ఆలోచించుకుంటుంటేనే షివరింగ్ వచ్చి పారిపోయినారు కదా. అప్పుడు మా అన్న దగ్గరికి వెళ్తామని చెల్లి అంటుందండి. మన చెల్లి, మన చెల్లి అంటే మీ చెల్లి అండి. లేదు లేదు నా కొడుకు దగ్గరికి వెళ్తాను అంటుందండి అమ్మ. మనమ్మ అంటే మీ అమ్మ అంటుందండి. అటువంటి మీరు చంద్రబాబు నాయుడు గారు సంవత్సర కాలంగా వెన్నుపోటు పొడిచి ఎందుకంత ఆతురత? ప్రజలు ఐదు సంవత్సరాలు ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారిని, ఆ కూటమి ప్రభుత్వాన్ని పరిపాలించమని. సంవత్సరానికే మీరు ఎందుకు ఇంత ఎగిరెగిరి పడుతున్నారు? మీ మాట ఎవరు నమ్ముతారు రాష్ట్రంలో? మీ మాట ఎవరు నమ్మబోతున్నారు రాష్ట్రంలో అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం డెబ్బై శాతం హామీలు అమలుపరిచింది. Mister Jagan, note this point. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రేపు నాలుగో తారీఖుకి డెబ్బై శాతం అమలు చేసింది. మీరు ఐదేళ్లు పరిపాలించారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఐదేళ్లలో ఎనభై ఐదు శాతం హామీలు అమలు చేయలేదు. ఓన్లీ పదిహేను శాతం మాత్రమే మీరు అమలు చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎక్కడా వెన్నుపోటు? వెన్నుపోటు దినం ఎలా, ఏ ముఖం పెట్టుకొని ఎందుకు మీరు నిర్వహిస్తారండి? అది న్యాయమా, ధర్మమా చెప్పండి? సంపూర్ణ మద్యపాన నిషేధం దిశలో మా ప్రభుత్వం వెళ్తుంది అని చెప్పింది మీరు కాదా? ప్రజల్ని మభ్యపెట్టింది మీరు కాదా? మహిళల ఓట్లు దండుకోవటానికి మీరు వేసిన ప్లాన్ కదా. అంచెలంచెలుగా దఫదఫాలుగా మద్యపాన నిషేధం తీసుకెళ్తా, సంపూర్ణ మద్యపాన నిషేధం వైపు తీసుకెళ్తానని రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా మహిళలను మభ్యపెట్టిన మీరు రాబోయే ముప్పై సంవత్సరాలకు కూడా మద్యపానం మీద వచ్చే డబ్బును అప్పుగా తీసుకుంది మీరు కదా. ఏం సమాధానం చెబుతావు? కానీ ఓపెన్ డిబేట్కి వస్తావా? అమాయకుల్ని ఇంకా మోసం చేస్తారా? ఈయనేమో మద్యపానం చేస్తా నిషేధం చేస్తాడట, బట్ ముప్పై ఏళ్ళకి అప్పు తీసుకుంటాడట. అంటే ముప్పై ఏళ్ళు తాగాలి కదండి మరి, తాకపోతే అప్పు ఇచ్చినోడు ఒప్పుకుంటాడా? అంటే ఎక్కడ మద్య నిషేధం ఏమిటిది? ఏంటి ఈ తాంత్రికవాదం ఏంటి? ఏది వెన్నుపోటు? రాష్ట్ర మహిళలకు మద్యపాన నిషేధం అంచెలంచెలుగా దఫాదఫాలుగా చేస్తానని చెప్పింది మీది వెన్నుపోట? ఇచ్చిన హామీలు మొదటి సంవత్సరం.